నమస్కారం అండి. శ్రీ SivaSubramanya Devotional ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఉగాది పండుగ. ఉగాది పండుగ సంవత్సరంలోని మొట్టమొదటి పండుగ ఉగాదిని మనం జరుపుకుంటాం. మన తెలుగు వారికి ఇది ఎంతో విశిష్టమైనది. కాలచక్రము 60 సంవత్సరాలుగా విభజించారు మన ఋషులు. దానిలోని ఇది 39వ సంవత్సరము శ్రీ విశ్వావసు నామ సంవత్సరము.
అందరికీ శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలండి.
ఇది చైత్రశుద్ధ పాడ్యమి నాడే సృష్టి ఆరంభమైంది కాబట్టి సంవత్సరానికి ప్రారంభంగా జరుపుకుంటారు ఈ ఉగాది పండుగ. ఉగాది నాడు ఉదయాన్నే తలంట్లు స్నానం చేసుకుని నూతన వస్త్రం ధరించి భగవంతుని పూజ చేసుకుంటారు. ఇది శరత్ నవరాత్రులాగే వసంత నవరాత్రులు కూడా ఈ రోజు నుంచి ప్రారంభం అవుతుంది. ఉగాది నుంచి వసంత నవరాత్రులు గుళ్ళల్లో విశేషంగా పూజలు చేస్తారు. ఈ 9 రోజులు లలితా అమ్మవారిని ఆరాధిస్తారు. అలా ఆరాధించడం వలన మనకు సకల సంపదలు కలుగుతాయి. ఆ రోజు నుంచి శ్రీరామవారిని శ్రీరామనవమి వరకు రోజు పూజలు జరిపించి శ్రీరామనవమి నాడు కళ్యాణం జరుపుకుంటారు. వసంత ఋతువులో మనం ఉగాది పండుగను జరుపుకుంటాము. ఈ మాసంలో చెట్లు చిగురించి ప్రకృతి అందమైన శోభను సంతరించుకుంటుంది. ఈ సమయంలో కోకిలలు కిలకిల రావములతో, మామిడి పూతలతో, మామిడికాయల గుమగుమలతో, వేపూత చిగుళ్ళతో వసంత ఋతువు శోభాయమానంగా ప్రకృతిని సంతరించుకుంటుంది. ఈ ఉగాది నాడు అన్ని దేవాలయాల్లో పంచాంగ శ్రవణం జరుగుతుంది. ఈ సంవత్సరంలో పాడి పంటలు, పుష్కరాల గురించి, గ్రహణాల గురించి, అన్ని రాసుల వారి ఆదాయ వ్యయాల గురించి, గ్రహాల అనుకూలత గురించి మన యొక్క పండితుల వారు పంచాంగ శ్రవణంలో అన్ని వివరంగా వివరిస్తారు. ఈ రోజున నిమ్మ కుసుమ భక్షణం, వసంత ఋతువులు ఆరంభములయ్యే వేప పువ్వు తినడం వలన ఆరోగ్యం లభిస్తుంది. ఉగాది పచ్చడి విశిష్టత. ఉగాది పచ్చడిలోని 6 రుచుల్ని మన జీవితంలో భావోద్వేగాలతో పోలుస్తారు. బెల్లము తీపి, మన ఆనందానికి ప్రతీక. ఆనందంగా ఉండడంలోనే జీవిత మాధుర్యం ఉందని తెలియజేస్తుంది. వేప పువ్వు చేదు, జీవితంలో సమస్యలు, సవాళ్ళు, కష్టసుఖాలు ఉంటాయని వాటిని తట్టుకొని ధైర్యంగా నిలబడటానికి వేప పువ్వు చేదు మనకు తెలియజేస్తుంది.
మామిడి పండు తీపి. మామిడి పండులోని సి విటమిను శరీరంలో రోగనిరోధక శక్తి పెంచడానికి సహకరిస్తుంది. డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతుంది. కారానికి మిరియాలు కూడా వాడతారు. కారాన్ని ఇమ్యూనిటీ బూస్టర్ అంటారు. ఇది రోగనిరోధక శక్తి పెంచుతుంది, జీర్ణశక్తిని పెంచుతుంది. ఉప్పు నీరసం రాకుండా చేస్తుంది. ఉప్పుని తగినంత వాడుకోవాలి. ఉప్పు తగినంత వేసుకుంటే సోడియం శరీరానికి అందిస్తుంది. చింతపండు పుల్లగా ఉంటుంది. ఇది అజీర్ణ శక్తిని తొలగిస్తుంది. కొలెస్ట్రాల్ తగ్గించడంలో సహాయం చేస్తుంది. వేప చేదు వలన మన శరీరంలోని క్రిముల్ని నాశనం చేస్తుంది. రక్తాన్ని శుద్ధి చేస్తుంది. మధుమేహాన్ని నియంత్రణలో ఉంచుతుంది. బెల్లంలోని తీపి, బెల్లంలోని ఇది ఐరన్ విటమిన్. బెల్లంలో ఐరన్ రక్తహీనతను తగ్గిస్తుంది. జింకు, సెలీనియం పెరాడికల్ డ్యామేజ్ నుంచి శరీరాన్ని రక్షిస్తుంది. ఈ విధంగా అన్ని రకాల 6 రుచులతో ఉగాది పచ్చడి చేసుకునేవారని. ఈ ఉగాదిలాగానే జీవితంలోని 6 రకాల యొక్క కష్ట సుఖాలు దుఃఖాల నుంచి మనం నిరంతరము తప్పించుకుని ఆ భగవంతుని ధ్యానంలో ఉంటామని ఈ ఉగాది పచ్చడి యొక్క విశిష్టతను మనం చెప్పుకుంటూ.